Telugu Desam party Janasena నేతల వ్యవహారం చాలా విచిత్రంగా ఉంది. రెండు పార్టీల నేతలతో ఏర్పాటు చేసిన సమన్వయ సమావేశం గురువారం జరిగింది. నిజానికి సమన్వయ సమావేశం ఏర్పాటులోనే సమన్వయం లోపించింది. ఎలాగంటే రెండు పార్టీల మధ్య పొత్తు కుదరాలంటే తేలాల్సింది ముఖ్యంగా రెండు పాయింట్లు. అవేంటంటే పోటీ చేసే సీట్ల సంఖ్య, పోటీ చేయబోయే నియోజకవర్గాలు ఏవనే విషయం. నూట డెబ్బై ఐదు సీట్లలో టీడీపీ ఎన్ని సీట్లలో పోటీ చేస్తుంది, జనసేన ఎన్ని సీట్లలో పోటీ చేయాలి అన్నది మొదటి పాయింట్. సీట్ల సంఖ్య తెలితే తర్వాత పోటీ చేయబోయే నియోజకవర్గాలు ఏవని. ఇవి రెండు తేలకుండానే రెండు పార్టీల నేతల మధ్య సమన్వయ సమావేశాలు ఏమిటో అర్థం కావడం లేదు. ఇప్పుడు జరిగింది రెండో సమావేశం. మొదటి సమావేశంలో ఏం నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాలు ఎంతవరకు అమలయ్యాయో ఎవరికీ తెలియదు. రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కుదరక నానా అవస్థలు పడుతున్నారు. ఇంతలో సడన్ గా మూడో పార్టీ బీజేపీ దూరింది. కూటమి గెలుపు కోసమే బీజేపీ దూరిందా, లేకపోతే గెలుపు అవకాశాలను దెబ్బకొట్టడానికే చేరిందా అనే సందేహాలు తమ్ముళ్లలో పెరిగిపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడును ఈ నెల ఆరవ తేదీన ఢిల్లీకి పిలిపించుకొని పొత్తు విషయమై చర్చ జరిపిన అమిత్ షా ఇంతవరకు దానిపై నోరెత్తలేదు. మార్చి మొదటి వారంలో కానీ పొత్తులపై తమ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకోదని రాష్ట్ర బీజేపీ నేతలు చెప్తున్నారు. రోజులు గడిచే కొద్దీ చాలా నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన పార్టీల నేతల్లో గొడవలు పెరిగిపోతున్నాయి. పొత్తులు ఎప్పుడు తేలుతాయి, సీట్ల సర్దుబాటు ఎప్పుడవుతుంది, ఆయా పార్టీల అభ్యర్థులుగా ఎవరిని దింపాలి అనేది తేలేందుకు ఇంకా చాలా కాలం పట్టేట్లుంది. రెండు పార్టీల నేతల మధ్య కుదరని సమన్వయం మూడో పార్టీ బీజేపీ నేతలు కూడా చేరితే ఇంకేమవుతుందో చెప్పలేకపోతున్నారు. పొత్తు, సీట్ల సంఖ్య, పోటీ చేసే నియోజకవర్గాలు ఫైనల్ అయిన తర్వాత కదా ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచారం లాంటివి ఫైనల్ చేయాల్సింది. అంటే టీడీపీ, జనసేన పార్టీల నేతలు రివర్స్ లో నడుస్తున్నారని అర్థమవుతోంది. ముందు చేయాల్సింది చేయలేక తర్వాత ఎప్పుడో చేయాల్సిన కసరత్తును ముందే చేసేయాలని రెండు సమావేశాలు జరపడమే విచిత్రంగా ఉంది.